అందరికీ నమస్తే, welcome to Karimnagar new railway station. అసలు రైల్వే స్టేషన్ రూపురేఖలు మొత్తం మారిపోయినాయి. సంవత్సరంన్నర కింద మేము ఇక్కడ వీడియోలు చేసినాం. అప్పటికి ఇప్పటికి తేడా చూస్తే కళ్ళు జిగేలమంటున్నాయి. అసలు ఇది నిజంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ అయినా అనిపిస్తుంది. సంవత్సరంన్నర కిందకి ఇప్పటికి చాలా తేడా కనిపిస్తుంది. కరీంనగర్ రైల్వే స్టేషన్ అన్ని హంగులతోటి సర్వసన్నద్ధం అయిపోయింది. ఇరవై రెండవ తారీఖున మళ్ళీ పునః ప్రారంభం కాబోతున్నది. ఈరోజు Bandi Sanjay అన్న, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, ఈ యొక్క కరీంనగర్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ పనుల కోసము సమీక్షించడం కోసం రావడం జరిగింది. అసలు ఇక్కడ తీరంగా జెండా చూడండి ఎట్లా మొత్తం రెపరెపలాడుతుంది. కరీంనగర్ రైల్వే స్టేషన్ లైట్లతోటి అందంగా ముస్తాబవుతున్నది. కరీంనగర్ రైల్వే స్టేషన్ అంటే ఇదా అసలు సూపర్ కదా. మొత్తం బ్యాక్గ్రౌండ్ లో చూడండి, మొత్తం కలర్ఫుల్ లైట్స్ తోటి రైల్వే స్టేషన్ జిగేల్ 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 అంటుంది. సూపర్ ఉన్నాయి ఫెసిలిటీస్ అవన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తాం. మొత్తానికి అయితే ఇరవై ఆరు కోట్లతోటి దీన్ని ఆధునీకరించిల్లు. పాత రైల్వే స్టేషన్ జాడలు కూడా కనబడతలేవు. మొత్తం స్టైలిష్ గా మారిపోయింది, మోడర్నైజ్ అయిపోయింది. అన్ని ఫెసిలిటీస్ తోటి, అన్ని హంగులతోటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లెక్క మొత్తం కరీంనగర్ రైల్వే స్టేషన్ మారిపోయింది. That is Bandi Sanjay అన్న, that is Modiji. ఏ ఏమన్నా వర్క్ చేస్తున్నా వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మొత్తం కరీంనగర్ రైల్వే స్టేషన్ రూపురేఖలు మొత్తం మారిపోయినాయి అంటే అసలు వండర్ఫుల్ ఇది. అసలు ఎవరు కూడా దీన్ని చూసి అసలు ఇంత తొందరలో ఇంత చేంజ్ అని ఆశ్చర్యపోతున్నారు. అసలు వండర్ఫుల్ గా పిల్లలందరూ కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. గార్డెన్ ఉంది, చాలా మంది ఆడుతున్నారు, విజిటింగ్ వస్తున్నారు, అన్ని చేస్తున్నారు. Excellent, super, marvellous, wonderful. So welcome to Karimnagar. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. కరీంనగర్ రైల్వే స్టేషన్ అద్భుతంగా తయారైంది. ఇంతకుముందు ఓన్లీ గూడ్స్ కోసమే ప్రయాణం చేస్తుండే, ఇప్పుడు మొత్తం పోయే వాళ్ళందరూ కూడా వెహికల్స్ తో వచ్చి చాలా మంది చూడొచ్చు మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్ లో మొత్తం వెహికల్స్, ఇక్కడ వెహికల్స్ అన్ని వెహికల్స్ తో మొత్తం నిండిపోయింది. మోడీజీ అంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే మోడీజీ. వన్ అండ్ హాఫ్ ఇయర్ లో దీని రూపురేఖలు మొత్తం మార్చి పడేసిన మోడీజీ, హ్యాట్స్ ఆఫ్. జై బీజేపీ, జై శ్రీరామ్, భారత్ మాతకి జై.